నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందన. చూడండి, ఉదయకాలమే లేచి ప్రార్థించడం, వాక్యం ధ్యానించడం ప్రభుకి ఇష్టమైనవి. ఆయనకి ఇష్టమైనవి మనం ఎప్పుడు చేస్తామో మనకి ఇష్టమైనవన్నీ ఆయన అనుగ్రహిస్తాడు. ప్రతి శోధన నుంచి తప్పిస్తాడు, ప్రతి సమస్య నుంచి విడిపిస్తాడు. నీకు ఎదురయ్యే బాధ, దుఃఖం, వేదన అన్నిట్లో నుంచి నిన్ను విడిపిస్తూ ముందుకు నడిపిస్తాడు. ఇప్పుడు ఆయనకి ఇష్టమైనవన్నీ మనం చేసినప్పుడు మనకి ఇష్టమైనవన్నీ ఆయన అనుగ్రహించి ఎప్పుడు మనల్ని సంతృప్తి పరుస్తాడు. చూడండి, ఉదయకాలం చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట కీర్తనలు 116వ అధ్యాయం 16వ వచనం. యెహోవా, నేను నిజముగా నీ సేవకుడను, నీ సేవకుడను, నీ సేవకురాలి కుమారునై ఉన్నాను. నీవు నా కట్లు విప్పి ఉన్నావు. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, నా కట్టు విప్పి ఉన్నాడు అంటున్నాడు ఈ భక్తుడు. మన జీవితంలో మన ప్రతి కట్టు, ప్రతి బంధకాన్ని విడిపించే దేవుడు, నడిపించే దేవుడు, రక్షించే దేవుడు. మనం ఏ బంధకంలో ఉన్నావో, ఏ సమస్యలో ఉన్నావో, ఏ ప్రాబ్లంలో ఉన్నావో, ఏ అప్పుల భారంలో నువ్వు మునిగిపోయి ఉన్నావో ప్రభు చూస్తున్నాడమ్మా. ఈ ఉదయకాలం అంటున్నాడు, నీ కట్లు కూడా నేను తెంపబోతున్నాను. ఏ దాని చేత నువ్వు కట్టించబడి ఉన్నావు, ఏ దాని చేత కట్టబడి ఉన్నావు, బంధించబడి ఉన్నావు, ఆ బంధకం నుంచి ఈ ఉదయకాలం నిన్ను విడిపించబోతున్నాను. చూడండి, మనకు జైల్లో వేసినప్పుడు ఆ జైల్లోంచి మనకు విడుదల వస్తా ఉందంటే మనకి ఎంత ఆనందం, ఎంత ఆనందం కదా. కుటుంబం వాళ్ళని కలుసుకోవచ్చు, ఎన్నడూ ఎన్నో సంవత్సరాల నుంచి చూడని వారందరినీ చూడొచ్చు. ఆ విడుదల పొందుతున్నామంటే ఆ ఖైదీకి ఎంత ఆనందం. ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. బంధించబడిన నీకు ఈరోజు విడుదల ఇవ్వబోతున్నాడు. ఈరోజు నేను బయటికి తీసుకురాబోతున్నాడు. ఈరోజు ఆ బంధకం నుంచి ఆ కట్టు విప్పబోతున్నాడు. ఈరోజు నువ్వు సంతోషించు. ప్రభు వాగ్దానం నీకు ఎంత ఆనందం కలిగిస్తుందంటే ఆ మాట నమ్మి విశ్వసించినప్పుడు తప్పకుండా నువ్వు అద్భుతం చూస్తావు. యేసుక్రీస్తు ప్రభు శిష్యులతో అన్నాడు, కట్టబడి ఉన్న ఆ గాడిదను విప్పి నా దగ్గరికి తీసుకురండి, దాన్ని దాని పిల్లను. దాని మెడకి ఏమైంది ఇప్పుడు? ఆ కట్టు విప్పబడింది. ఆ గాడిదకు ఎనలేని సంతోషం. ఈరోజు ఏ దాని చేత నువ్వు బంధించబడి ఉన్నావో ప్రభు ఆ కట్టు విప్పబోతున్నాడు. సమస్యలనే వలయంలో చిక్కుకున్నావేమో, ఏ దానివల్ల ఆ వలయంలో చిక్కుకుని ఉన్నావేమో, ఏ బంధకంలో ఉన్నా ఈరోజు ఈ బంధకం నుంచి నన్ను ఎవరు విడిపిస్తారు, ఈ బాధ నుంచి నన్ను ఎవరు తప్పిస్తారని ఎదురు చూస్తూ ఉన్నావేమో, నీకోసమే ప్రభు మాట్లాడుతున్నాడు. ఈరోజు ఈ బంధకాలన్నింటిలో నుంచి ఆ గాడిద మెడకట్టు విప్పినట్టు ఈరోజు నీ కట్లన్నీ కూడా ప్రభు తెంపబోతున్నాడు, విడిపించబోతున్నాడు. ఈరోజు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. భయపడకు, అధైర్యపడకు, చింతపడకు.
నీ దిగులంతా, నీ చింతంతా, నీ బాధంతా ఈ ఉదయకాలం ఈ మాట ద్వారా వాటన్నిటి కొట్టేయబోతున్నారు. వాటన్నిటి నుండి శాశ్వతమైన విడుదల, శాశ్వతమైన సమాధానం, నిన్ను శాశ్వత శోభాతిశయంగా ప్రభు నిన్ను మార్చబోతున్నాడు. బహుతరములకు సంతోష కారణంగా నేను చేయబోతున్నాడు. మాట పట్టుకొని ప్రార్థించు, నమ్ము, విశ్వసించు. ఈరోజు ఈ బంధకాలన్నిటి నుంచి నీకు విడుదల, నీకు రక్షణ, నీకు సమాధానం ఇవ్వబోతున్నాడు. ఈ మాట ఈ ఉదయకాలం నీ జీవితంలో నెరవేర్చి ప్రభు ఈ రోజు అంతా నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాలం ప్రభా ప్రతి బిడ్డతో వాక్యం ద్వారా మాట్లాడుతున్నావు, దర్శిస్తున్నావు. ప్రతి ఒక్కరికి క్షేమం ఇస్తానంటున్నావు, విడుదల ఇస్తానంటున్నావు. నువ్వు మాట ఇచ్చి మార్చుకునే దేవుడో కాదునైనా ఈ మాట ప్రతి బిడ్డలు విశ్వసించి నమ్మునట్లు సహాయం అనుగ్రహించండి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. నేను ప్రభా ఎంతమంది అయితే ఈ మాటలు వింటున్నారో వారి జీవితంలో ప్రతి జీవితంలో అద్భుతం జరిగించు. చేయుచున్న పనులన్నింటిలో తోడుగా ఉండండి, ఆశీర్వదించండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు పాదములకు రాయి కూడా తగలకుండా నడిపించండి. ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డలు నీ రక్షణలో, నీ వాక్యంలో, నీ ప్రార్థనలో ఎదిగి ఫలించినట్టు సహాయం అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన మనందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.